Rythu vaaradi ఈరోజు ఫీల్డ్లో భాగంగా మనం కుర్నవల్లి అనే గ్రామానికి రావడం జరిగింది. మనం చూస్తున్నటువంటి ఈ వెరైటీ వచ్చేటప్పటికి కొత్తగా శాంపుల్ ఇచ్చినటువంటి రకం. ఈ రకం వచ్చేటప్పటికి కాపు ఎలా కాసింది, నల్లి ప్రభావం అనేది లేదు. తోట మొత్తం ఎక్కడ చూసినా చూడండి రైతు సోదరులారా ఎలా ఉందో, ఏ విధమైనటువంటి నల్లి లేదు. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితులలో తోటలన్నీ ఖరాబ్ అయినా కానీ ఈ వన్ ఎయిటీ నైన్ అనే రకం చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉండటం జరిగింది. ఈ కంపెనీలో ఒకసారి కాప్ సెట్టింగ్ ఎలా ఉందో చూద్దాం రండి రైతు సోదరులారా. దగ్గర దగ్గర గనుపులతోటి గుత్తులు గుత్తులుగా చూడండి మీరు ఎలా ఏ విధంగా కాపు పడ్డదో. ఒక్కొక్క గనుపుకి రెండు కాయలు చూడండి, గనుపు గనుపుకి ఎలా ఉన్నాయో. తోట మొత్తం ఎక్కడా చూసినా ఇదే పద్ధతిలో చూడండి ఒకసారి. కాయ మంచి సైజు క్వాలిటీ, పండిన కాయ కూడా చక్కటి క్వాలిటీ ఉండటం జరిగింది. రేహా సీడ్స్ వారిది వన్ ఎయిటీ నైన్ అనే రకం.